ఉదయం నుండి పోలింగ్ కేంద్రాలు తిరగడం జరుగుతూ ఉంది కోరుట్ల నియోజకవర్గంలో. ముఖ్యంగా ఉదయం మల్లాపూర్ రెండు పోలింగ్ కేంద్రాలు విజిట్ చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చురుగ్గా పనిచేస్తూ చాలామంది ఉద్యోగస్తులు, గ్రాడ్యుయేట్స్ మొదటి ప్రాధాన్యత ఓటు నరేందర్ రెడ్డి గారికి, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి వేసామని కూడా చెప్పడం జరిగింది. అక్కడ కూడా నేను గంట సేపు పోలింగ్ బూతుల కేంద్రాల దగ్గర ఉండి మరి ఓటు వేసి వచ్చిన వాళ్ళందరూ కూడా, సార్ మాకు డిఎస్సి పెట్టినారు, మరి 11,000 ఉద్యోగాలు వచ్చినాయి, మరి టీచర్స్ కూడా 10 సంవత్సరాల నుంచి అది ప్రమోషన్స్ లేవు, ట్రాన్స్ఫర్స్ లేకుండే, మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మాకు ట్రాన్స్ఫర్స్ అయినాయి.